Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో బగారా రైస్. దాని తయారీ విధానం, ముందుగా ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి బాగా వేడైందండి. ఇప్పుడు 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. సన్నంగా పొడవుగా వేసుకోవాలి. వీటిని 50% బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు సాజీరా వేసుకోండి. ఇది మెయిన్ అండి. ఇది మనకి సాజీరా లేకుంటే మీరు మరొకసారైనా చేసుకోవచ్చండి. ఈ సాజీరా కంపల్సరిగా వేయాలండి, అప్పుడే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 4 జాపత్రి వేసుకోండి, 4 చెక్కలు వేసుకోండి, 4 మొగ్గలు వేసుకోండి, 2 ఏలక్కాయలు వేసుకోండి, ఒక 10 మిరియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా వేగనివ్వండి. ఆనియన్స్ని ఇలా ఒక 70% బాగా ఫ్రై అవ్వాలండి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మనము ఫ్రిడ్జ్లో స్టాక్ చేసిన అల్లాన్ని వేసుకోకుండా అప్పటికప్పుడే మనము వేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేయండి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ అండి, వీటిల్ని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. ఈ గ్లాస్తో పావు సేరు తీసుకున్నాను. వీటిని ఒక 20 నిమిషాల పాటు బాగా నానబెట్టినట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక 2 సార్లు బాగా కడిగి వంపేసుకుందాము. అలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కార్తీక మాసంలో చికెను మటన్లు తిన్న వాళ్ళు సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెను మటన్ లాగే ఉంటుందండి. ఇలా వేసుకోండి. కార్తీక మాసం స్పెషల్. ఇప్పుడు ఈ రైస్లో నుంచి వాటరు బాగా వంపేసి ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. కొద్దిగా గరిటతో అలా కలుపుతూ ఉండాలి ఒక నిమిషం పాటు. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇందులో వేసుకున్నట్లయితే. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటరు తీసుకోండి. ఈ బాస్మతి బియ్యం కాబట్టి మనకి త్వరగా ఉడికిపోతుందండి. అందువల్ల ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ తీసుకోవాలి.
ఇప్పుడు వాటరు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. అంతేనండి. ఇప్పుడు మొత్తం గరిటెతో ఒకసారి కలుపుకోండి. Tasty tasty bagara rice ready అయిపోతుంది. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, తినే కొద్దీ తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో నీసు తిన్న వాళ్ళు ఇలా సింపుల్గా బగారా అన్నాన్ని చేసుకొని తినండి. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. Yummy yummy tasty tasty bagara rice ready అయిపోతుంది. వేడి వేడి బగారా రైస్లో కమ్మ కమ్మని ఆలు కుర్మా వేసుకొని తిన్నట్లంటే సూపర్గా ఉంటుందండి. చూడండి, మనకైతే ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇంతేనండి, బగారా రైస్ రెడీ అయిపోయింది. వేడి వేడి బగారా రైస్లో ఆలు కుర్మా వేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, బాయ్. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుంటానండి. Okay, bye bye. Bagara rice ready అయిపోయిందండి. వేడి వేడి బగారా రైస్ ఆలుతో టేస్టీ టేస్టీగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రండి, మీరు కూడా టేస్ట్ చేస్తారు, చాలా బాగుంటుందండి. వావ్, సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది.